ఎల్విన్ ఫ్రెష్. ఇది మటన్ దమ్ బిర్యానీ కానీ చికెన్ దమ్ బిర్యానీ కానీ మనం దీనిలో అన్ని రకాల ఆయిల్, మసాలాలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, గరం కారం, చిల్లీ పౌడర్, కారం అన్నీ మిక్స్ అయి ఉంటాయి. ఈ పేస్ట్ మనం
ఇవాళ ట్రై చేయబోతున్నాం.
ఈ పేస్ట్తో ఈ మటన్లో మిక్స్ చేసుకోవాలి ఫస్ట్.
బాగుందా? స్మెల్ ఎలా ఉంది?
ఫస్ట్ మనం ఈ ఈ మటన్ ఏదైతే ఉందో ఇది గిన్నెలో వేసుకోవాలి. ఈ గిన్నెలో వేసుకొని ఈ మసాలా పేస్ట్ మసాలా పేస్ట్ దీనిలో వేసుకోవాలి. ఇది వచ్చేసి వన్ ఎయిటీ గ్రామ్స్, ఒక పావు కిలో రైస్కి అర కిలో మటన్.
పావు కిలో రైస్ అయితే నానబెట్టేసాను నేను అరగంట ముందు. అలాగే అర కేజీ మటన్, అది దానికేమో one eighty grams readymade masala paste.
అటు దాన్ని కడిగిపోతాం. ఏదైతే ఉందో ఇలా కలుపుకోవాలి. కొంచెం పెరుగు యాడ్ చేసుకోవాలి మనం దీనికి ఇప్పుడు. కొంచెం పెరుగు,
ఉప్పు కూడా ఉందా?
కూడా
ఉప్పు కూడా దాంట్లోనే ఉందా?
కూడా కూడా
సరిపోయిందా?
కొద్దిగా పడద్ది. ఉడికేటప్పుడు మనం ఫైనల్ చేసుకొని వేసుకోవాలి.
ఆహా.
టెన్ మినిట్స్ నానబెట్టాము.
ఉమ్, ఉమ్.
తర్వాత గ్యాస్ అంటించాము. ఒక ట్వంటీ మినిట్స్ ఉడకాలి.
దాంట్లో రైస్ ఉంది.
ఇదిగోండి, రైస్ కోసం ఎసరు కూడా పెట్టేశారు. జస్ట్ లిటిల్ బిట్ మసాలాలు యాడ్ చేశారు. అరే ఆగరా,
చూస్తున్నా.
బిర్యానీ అవ్వనీరా.
బిర్యానీ ఎందుకు? నాకు ముక్క చాలు.
హేమాన్.
చూస్తున్నా, ముక్క మెట్టి కొడుతున్నాను.
బాగా ఉడుకుతుంది.
మటన్ ఉడికిపోయిందా?
వేసేసాము. వేసేసి కట్ట పొడుచుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. కొద్దిగా సరిపడనే లేదు. వేసేద్దాం. పెట్టే గిన్నె ఏం మూత ఏమైంది? మూత
ఓ
గిన్నె దమ్ము తీస్తున్నాను. దమ్ము అయిపోయింది మరి. ఏదైతే
ఏం చెప్పు, తిని చూడు టేస్ట్ ఎలా ఉందో. రెడీమేడ్ స్పైసెస్తో తయారు చేసింది ఇవాళ.
సూపర్.
ఎంత తిన్నావేంటి? అరే ఆగరా, ఓ వస్తున్నావు పట్టుకుపోతున్నావు, వస్తున్నావు పట్టుకుపోతున్నావు, ఆగు. ఆ తిండి అది వాళ్ళ రెడీమేడ్ పేస్ట్తో తయారు చేశాడు డాడీ. చూడు టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది.
పీస్ నొక్కి చూడు, కుక్ అయిందో. ఏ మటన్ రా, కుక్ అయింది.
అంతేనా?